Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే A P polycet twenty twenty four యొక్క కౌన్సిలింగ్ అనే డేట్స్ అనేవి వచ్చేసాయి కాబట్టి ఆ యొక్క కౌన్సిలింగ్ డేట్స్న మీకు ఎంత ర్యాంక్ వస్తే ఏ డేట్న హెచ్ఎల్సి సెంటర్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలని ఇప్పుడైతే ఈ వీడియో అయితే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలా ఈ వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీలాంటి స్టూడెంట్స్కి ఎంతమందికి అయితే ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయితే అయింది. ఇక వీడియోకి వెళ్తే ఇక మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే లాస్ట్ వీడియో అయితే చెప్పాను ఏంటంటే స్టార్టింగ్ అనే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయితే రేపైతే స్టార్టింగ్ ప్రాసెస్ అయితే రేపటి నుంచి స్టార్ట్ అయితే. ఇక లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే జూన్ టూ దాకా అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇక ఫీజు విషయానికి వస్తే ఓసీబీసీ స్టూడెంట్స్కి అయితే సెవెన్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే టూ ఫిఫ్టీ అయితే ఫీజు అయితే ఉంది. ఇక మెయిన్గా వీడియో ఏంటంటే మీరు ఎంత ర్యాంక్ వస్తే ఏ డేట్న వెళ్ళాలని ఇప్పుడైతే వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే చూసుకున్నట్టయితే మీ యొక్క ఈ డేట్స్ ఉన్నాయి కదా, మీకు మీకు ఒక పర్టికులర్ ర్యాంక్ అయితే వచ్చి ఉంటుంది. ఆ యొక్క ర్యాంక్ అనేది వీటిలో ఏ డేట్ని అయితే ఉందో ఆ డేట్ని అయితే మీరైతే హెచ్ఎల్సి సెంటర్కి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి. సపోజ్ ట్వంటీ సెవెన్ చూసుకుంటే twenty seven May twenty seven May రోజు చూసుకున్నట్టయితే వన్ ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వచ్చిందో వన్ టు ట్వెల్వ్ థౌజండ్ అయితే ఈ ర్యాంక్ అనేది ట్వంటీ సెవెన్ అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ చూసుకుంటే ట్వెల్వ్ థౌజండ్ వన్ నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ వచ్చిన వాళ్ళైతే ఈ డేట్న ట్వంటీ ఎయిట్ డేట్ని అయితే వెళ్ళాలి. ఇట్లా మీకు పర్టికులర్ ర్యాంక్ అయితే వచ్చి ఉంటుంది కాబట్టి ఏ ఏ డేట్ని అయితే మీ ర్యాంక్ అయితే ఉందో ఆ డేట్ని అయితే మీరైతే హెచ్ఎల్సి సెంటర్కి అయితే వెళ్ళి మీరైతే రిపోర్టింగ్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ అయితే కావాలి. ఇది ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ స్టూడెంట్స్కి మాత్రమే. నెక్స్ట్ స్పెషల్ కేటగిరీ ఎన్సీసీ వాళ్ళు ఉంటుంది కాబట్టి వాళ్ళు అయితే వాళ్ళకి ఇంకో వేరే నోటిఫికేషన్ అయితే వాళ్ళకి స్పెషల్గా అయితే డేట్స్ అయితే ఉన్నాయి. వాళ్ళకైతే ఏ డేట్ని వెళ్ళాలని నెక్స్ట్ వీడియో అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయితే అనుకోండి. ఎందుకంటే పాలిసెట్ నుంచి ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను.